గోవిందాయ నమః, శ్రేయ నమః, శ్రీధరాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః, అస్మద్గురుభ్యో నమః. భాగవత గోష్ఠికి స్వాగతం. అందరికీ అనేక దాసోహములతో జై శ్రీమన్నారాయణ. మనము Narada bhakti sutras చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా భక్తి స్వరూపం ఏమిటి, అసలు భక్తి అంటే ఏమిటి అది నారద మహర్షి వారు చెప్తున్నారు. ఏమిటట భక్తి అంటే? సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప, అది భగవంతుని ఎడల పరమ ప్రేమ స్వరూపమైనది అని చెప్తున్నారు నారద మహర్షి వారు. భక్తి అంటే పరమాత్ముడిని విశేషముగా ప్రేమించడం భక్తి. పరమాత్ముడు ఒక పరమ ప్రేమ స్వరూపము అని భావించి ప్రేమ స్వరూపము ఆనంద స్వరూపము అయిన పరమాత్మను మనం నిరంతరము అనవరతము ప్రేమించడం, పరమాత్మతో ప్రేమలో పడిపోవడము, ప్రేమలో మునిగిపోవడము భక్తి స్వరూపము అని తేల్చేశారు నారద మహర్షి వారు. భక్తి విధాలు అనేకం ఉన్నాయి. నవవిధ భక్తి రీతులు మనకి తెలుసు కదా. ఈ నవవిధ భక్తి రీతుల్లో ఏ భక్తి చేయాలన్నా కూడా ప్రేమ అనేది ప్రైమరీ థింగ్. ఖచ్చితంగా ప్రేమ అనేది బేస్ అన్నమాట. ప్రేమ లేనిది మనము అందులో దాసి భక్తి, మధుర భక్తి, ఏ భక్తి కూడా చేయలేం. సరే, ఇందులో కూడా నారద మహర్షి ఏం వివరించారు అంటే భక్తి ప్రకారము పరమ ప్రేమ స్వరూపము అయిన పరమాత్మను ప్రేమించడమే సాధన, భక్తియుతమైన సాధన అంటే అదే. అలాగే పరమాత్మ ఎడల అనన్యమైన భక్తి కుదురుకొనుటయే ప్రేమ. పరమాత్మ పట్ల విశేషమైన ప్రేమ కనపరచడమే, పరమాత్మ పట్ల విశేషమైన ప్రేమ కలిగి ఉండడమే అనన్యమైన భక్తి అనే దానికి నిదర్శనం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని పరమాత్మ భగవద్గీతలో చెప్పిన అనన్యాశ్చింతయంతో మాం, నిరంతరము అనన్యమైన భక్తి భావనతోటి ఎవరైతే నన్ను చింతన చేస్తారో వారి యోగక్షేమములు నేనే స్వయంగా వచ్చి వహించదను అని పరమాత్మ చెప్పారే. మరి అనన్యమైన చింతన ఏమిటి అంటే ప్రియతమైన ఆ పరమాత్మ పట్ల మనకుండే విశేషమైన ప్రేమయే అనన్య భావన. మనసు ఎప్పుడు పరధ్యానంలో ఉంచుతావేంటి అంటారు ఇంట్లో. మనం దేనైనా ఇప్పుడు ఆలోచిస్తూ ఇంటి విషయాలు మర్చిపోయి, లేదంటే చేస్తున్న పని ఆ స్థితి మర్చిపోయి మనసు ఏదో ఆలోచన వేరే ఇతర ఆలోచనలో పడుతుంది. ఒక్కోసారి ఆనందంతో, ఒక్కోసారి దుఃఖంతో కూడా. ఈ విధమైన పరధ్యానం భగవద్ధ్యానం అయితే అది ప్రేమ. గోపికలు వెన్న చిలుకుతూ ఉండేవారట ఉదయం లేచి. పెద్ద పెద్ద మట్టి పాత్రలు పెట్టుకొని దానిలో ఆ పెరుగు వేసి దధిమాధనం వెన్న చిలుకుతూ ఉంటారు అనమాట. చేసే పని వెన్న చిలుకడం, మనసు ఏమో ఎటో ఉంటుందన్నమాట. మనసు ఏదో కృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ స్వామి ముఖారవిందాన్ని మనసులోనే సేవించుకోవడం, గుర్తు చేసుకోవడం, ధ్యానం అటువైపు పెడుతుందన్నమాట. ఆ స్వామి ఆ పిల్లని గోవి ఊదుతూ ఉంటే అది గుర్తు తెచ్చుకోవడం, ఆయన ఊదకపోయినా ఊదినట్లు కానీ వీళ్ళ చెవులకు వినిపిస్తూ ఉండేదన్నమాట. ఆవులు అంబారావాలు వినిపిస్తే స్వామి మేతకి ఆవులు తోలుకుపోతున్నాడేమో అని మరలా ఆ సీన్ గుర్తుకు రావడం. అలాగా వీళ్ళు ఇక్కడ వెన్న చిలుకుతూ మనసు ఎప్పుడు స్వామి ధ్యానంలో ఉంచేవారు అనమాట. పరధ్యానం కాదు అది, భగవద్ ధ్యానంలో ఉంచేవారు గోపికలు. మరి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఆ పిల్లి ఏదో వచ్చేసి వీళ్ళు ఎదురుగా ఉన్నా కూడా వీళ్ళ ధ్యానం, వీళ్ళ మొహాన్ని బట్టి ఆ పిల్లి గమనించేది, ఎక్కడికో వెళ్ళిపోయిందిలే మనస్సు, ధ్యానం ఇటు ఉంచడం లేదు. కాబట్టి ఓ పక్కన పిల్లి ఆ కడవ మీద ఎక్కేసేసి ఆ వెన్నంతా నాకేయడం, ఓ పక్కన కోతులు వచ్చేసి ఆ కడవ మీద పడి ఆ వెన్నని ముద్దలు ముద్దలుగా తీసేసుకుని తినేయడం. మనిషి ఇక్కడే ఉంటుంది, వెన్న చిలుకుతూనే ఉంటుంది, వెన్న ముద్దలు ముద్దలుగా వస్తూనే ఉంటుంది, పిల్లులు కోతులు పడి తింటూనే ఉంటాయి. ఈ ధ్యానం ఏమో కృష్ణుడు అక్కడ వేణు ఊతున్నట్లుగా, ఆవులు మేపుకొని పోతున్నట్లుగా, తన స్నేహితులతో కలిసి ఆడుతున్నట్లుగా, యమునా నదిలో ఈదుతున్నట్లుగా మనసు అటు ఎక్కెళ్ళిపోతుంది. ఏమైంది అంటే గోపికలు స్వామితో ప్రేమలో పడి ఉన్నారు. అనన్యమైన భక్తి అంటే అది. ఇదేమిటి? ప్రేమ నిష్కామైనది. ఇలా కృష్ణుణ్ణి రెయిన్బోలో స్మరించుకోవడం వలన నాకేదో ఫలితం వస్తుందో, మేము సొంత ఇల్లు కట్టుకుంటాము, నాకేదో కష్టం తీరుతుంది, గ్రహస్థితులు బాగుంటాయి, ఇవేమైనా గోపికలు తెలుసా అంటే వాళ్ళకి ఏమీ తెలియదు. కాబట్టి నారద మహర్షి వారు ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నారనమాట. సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప, భక్తి అనేది భగవంతుని ఎడల పరమ ప్రేమ స్వరూపమైనది. అది ఎలా అంటే మానవుని చిత్తవృత్తి జ్ఞానము కర్మము మొదలగు ఆశ్రయములను కూడా పూర్తిగా వేడవలయను. నారద మహర్షి వారు చెప్తున్నారు. నేను గొప్ప జ్ఞానినవ్వాలి కాబట్టి రకరకాల గ్రంథాలు చదివేసి పండిత సభల్లో కూర్చొని గొప్ప జ్ఞాని మహాపండితుడు అనిపించుకోవాలి అనే ఒక కోరిక ఉంటే అది కూడా కామనయే, అది కూడా వ్యసనమే, అది కూడా నిన్ను పరమాత్మకు దూరం చేస్తుంది అని ఇక్కడ నారద మహర్షి వారు చెప్తున్నారు. కర్మము రకరకాల సకామ కర్మలు ఆచరించడం, భగవద్గీత కూడా దాన్ని నిరోధించింది. ఫలితము కోరి ఈ కర్మ చేద్దాము, ఫలితము కోరి ఆ కర్మ చేద్దాం, ఇది చేస్తే అది సంప్రాప్తిస్తుంది, అది చేస్తే ఇది సంప్రాప్తిస్తుంది, ఈ విధమైన కర్మలను కూడా విడిచిపెట్టమని నారద మహర్షి వారు చెప్తున్నారు. మరి ఏం చేయాలి? మానవుని చిత్తవృత్తి అంటే ఒక మనిషి లేదా ఒక సాధకుడు లేదా ఒక భాగవతుడి మనసు జ్ఞానము కర్మము మొదలగు ఆశ్రయములను కూడా పూర్తిగా విడిచిపెట్టవలయను. ఎల్లవంకల నుండి కామనారహితము కావాలేను. కోరికలు లేకుండా మనసు విసర్జించేయాలి. రకరకాల కోరికలు. నీ కోరిక ఏమిటి? నిరంతరము స్వామిని ప్రేమించడం.
ఏమి భోగించాలి? స్వామి భోగ్యమైన వాడు, స్వామిని భోగించాలి. రకరకాల కోరికల మీద, రకరకాల వస్తు విశేషాలపైన, భౌతిక జగత్తు మీద, రకరకాల ఆకర్షణల పట్ల నీకు మోజు ప్రేమ అటువైపుకు ఉంటే పరమాత్మను ఎప్పుడు ప్రేమిస్తావు? పరమాత్మను ప్రేమించాలంటే హృదయంలో ఖాళీ ఉండాలా లేదా ఆయన కూర్చోబెట్టి ప్రేమించుకోవడానికి? మనకి హృదయం నిండా ఇవన్నీ నిండిపోతాయి. ఇంకా ఆయన ఎక్కడ కూర్చుంటాడో, ఆయనకి చోటు ఎక్కడ ఉంటుందో, ఆయన ఎప్పుడు ప్రేమిస్తాం మనము? కాబట్టి పరమాత్మకు వ్యతిరేకమైన, పరమాత్మ దరికి నిన్ను చేర్చలేని విషయాలన్నిటిని కూడా వదిలే. మరి వదిలేస్తే జీవన పోషణ ఎలాగండి అంటే నీ కర్మ చెయ్యి, ఫలితం ఆశించకు. కర్మ ఎడ రాగం ఉంచుకోకు. నేను గంగా చేస్తున్నాను, నేను గంగానే అద్భుతంగా చేయగలను, నేను గంగా చేసి సాధించాను, ఇవన్నీ విడిచిపెట్టమని కృష్ణ పరమాత్మ మనకి భగవద్గీతలో బాగా మన చేత సాధన చేయించారు. కాబట్టి చేసినా నిష్కామంగా చేసేయి. కామం దేని మీద ఉండాలంటే కామం కృష్ణుడి మీద ఉండాలి, నారాయణుడి మీద కామం ఉండాలి నీకు. ఆయన్ని పొందాలనే కోరిక, ఆ స్వామిని అనుభవించాలనే కోరిక, ఆనందాన్ని అనుభవించాలనే కోరిక ఉండాలి. స్వామి భోగ్యమైన వాడు తప్ప ఇతరత్ర అన్నీ కూడా భోగ్యములు ఏమి కావు, వర్జితములు అవన్నీ. ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు సంసారంలో బ్రతుకుతున్నాం కాబట్టి దాని మీద మనకి మోహము మమత పోకుండా తీసుకొని అనుభవించామా వదిలేసామా అన్నట్లుగా తామరాకు మీద నీటి బొట్టులాగా ఈ జగత్తులో ఉండి కూడా జగత్తు కంటుకోకూడదు. జగత్తు మనకు మిథ్య కాదు, కనపడుతుంది. దాన్ని ఎంతవరకు మర్యాదగా మనం అనుభవించాలో అంతవరకు అనుభవిస్తాము, ఆదరిస్తాం, గౌరవిస్తాం. పరమ ప్రేమ పరమాత్మ పట్ల ఏ ఉండాలని నారద మహర్షి వారు ఇక్కడ సెలవిస్తున్నారు. కర్మ, జ్ఞానము, కర్మలు, సకామ కర్మలు, ఏదో గొప్ప జ్ఞానాన్ని అనిపించుకోవడము, ఈ వాసనలు కూడా నిన్ను పరమాత్మను ప్రేమించకుండా చేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండు. అంటే భాగవతులు నేను మహాజ్ఞానిని అనిపించుకోవడానికి కూడా ప్రయత్నం చేయకూడదు. గొప్ప గొప్ప కర్మలు నేను అనుష్ఠించాను అని అనిపించుకోవడానికి కూడా భాగవతులు ఎప్పుడూ ప్రయత్నం చేయకూడదు. అది కూడా పరమాత్మను నీవు ప్రేమించడానికి ఆటంకం కలిగిస్తుంది. కాబట్టి ఎల్లవంకలా కూడా అని మన హృదయము లేదా చిత్తవృత్తి కామనారహితము కావలేను. లోకములందరి సమస్త పదార్థముల మీద నుండి, పర పరలోకగతములైన సమస్త భోగ సాధన సామాగ్రుల మీద నుండి, కడకు మోక్షము మీద నుండి కూడా తొలగి చిత్తము కేవలము ఒక్క తనకు ప్రేమ పరమ ప్రేమాస్పద భూతుడగు పర పరమాత్ముని యందునే లగ్నము కావలయను. ఇది అల్టిమేట్ అనమాట. నారద మహర్షి వారు చెప్పారంటే దానికి తిరుగులేదు. లోకంలో ఎన్ని పదార్థములు ఉన్నాయో, ఎన్ని వస్తువులు భోగ్య వస్తువులు ఉన్నాయో వాటన్నిటి నుండి, సమస్తమైన భోగ్య వస్తువుల లేదా పదార్థము నుండి నీ చిత్తాన్ని మరల్చాలి. ఉంటాయన్నీ ఉంటాయి, ఏది ఎంతవరకు వాడామా పక్కన ఉంచామా, దాని మీద నీ మోహం పోకూడదు, నీ కోరిక పోకూడదు, నీ మనస్సు చిత్తవృత్తి పోకూడదు. నీ మనసు నిరంతరం అట్లాగుతూ ఉండాలి, ఇట్లాగుతూ ఉండాలి.
గోపికలకి ఎటువైపుకు లాక్కుపోయిందో మనస్సు, నీ మనస్సు కూడా అటువైపుకి లాక్కుపోవాలి. పరమాత్మ వైపుకు మనసు ఆకర్షించబడాలి. ఇతరత్రావి వాడామా వదిలేమా, బ్రతుకుతున్నాం, ఈ కట్టెలో జీవుడున్నాడు, బ్రతుకుతున్నాం సంసారంలో అవసరం కాబట్టి వాడామా వదిలేమా, మోహం ఉంచుకోకూడదు. అలాగే పరలోకగతమైన సమస్త భోగ సాధనా సామాగ్రుల మీద నుండి కూడా వదిలేయాలి. నేను ఈరోజు స్వామిని ఈ విధంగా ఆరాధించడం వలన నాకు స్వర్గము దక్కుతుంది, ఈ విధంగా పరమాత్మను సేవించడం వలన అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుంది, ఇదిగో ఈ విధంగా పరమాత్మను ఆరాధించడం వల్ల లేదంటే ఎలాంటి ఉత్తమమైన పనులు చేయడం వల్ల చాంద్రాయణ వ్రతాలు చేసిన ఫలితం దక్కుతుంది, తద్వారా స్వర్గానికి వెళ్ళి సుఖపడతాను, గంధర్వలోకానికి వెళ్ళి సుఖపడతాను, ఇంకెక్కడికి వెళ్ళి సుఖపడతాను. వీటి మీదకి నీ మనసు పోకూడదు. నీకెందుకు అవన్నీ? అక్కడికి పోవాలనే కోరికెందుకు? అక్కడేవో అనుభవించాలి భోగించాలనే కోరికెందుకు? నీ కోరిక ఏమిటి? పరమాత్మను భోగించాలి అంతవరకే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ మనస్సు పరలోకగతమైన విషయాల మీద కూడా పోకూడదు. కడకు మోక్షం మీద నుండి కూడా తొలగి చిత్తము కేవలము ఒక్క తనకు పరమ ప్రేమస్పద భూతుడకు భగవానుని యందే లగ్నము కావాలేను అని నారద మహర్షి వారు భాగవతంలో చెప్తున్నారు. మోక్షాన్ని పొందాలనే ఆశ కూడా తుచ్చమే. మోక్షం పొందడం అల్టిమేట్ అయితే అది కూడా మనకు అక్కర్లేదు. భాగవతులకు మోక్షంతో పనేంటి అసలు? మోక్షం గురించి కూడా మనకు ఆలోచన ఉండకూడదు, ఎరుక కలిగి ఉండకూడదు. అసలు మోక్షం మీద కూడా మనకు అసలుకి ఆకామన కూడా ఉండకూడదు. మోక్షం ఎందుకు? మన పని ఏమిటి? పరమాత్మను సేవించడం, పరమాత్మను ప్రేమించడం, నిరంతరం మనసు పరమాత్మ వైపుకే లాక్కొని పోవడం, పరమాత్మను వాటేసుకొని మనం బ్రతకడం. మోక్షంతో ఏమిటి? ఇంకో దేనితో మనకేంటి పని? ఏం చేయాలి మోక్షాన్ని పొంది మనము? మోక్షం మీద కూడా మనస్సు వెళ్ళకూడదు. మరి దేని మీద ఉండాలట? నిరంతరము కేవలం తనకు పరమ ప్రేమాస్పద భూతుడగు భగవానుని యందే లగ్నము కావలేను. మోక్షంలో మరి ఈ ఆనందం ఉంటుందో లేదో మనకి తెలియదు. నీవు ఎలా ఉన్నా కళ్ళు మూసి కళ్ళు తెరచి కనే కల ఒకటే, హరేంబవళ్ళు పరమాత్మను ప్రేమించడం, పరమాత్మను ప్రేమించడం, పరమాత్మను ప్రేమించడం, పరమాత్మకు దాస్యము చేయడం, భాగవతులతో సంగము. పరమాత్మను ఎవరు ప్రేమిస్తారు? నిరంతరము ఎవరు స్వామికి సేవా కైంకర్యాలు చేస్తూ ఉంటారు? నిష్కపటమైన చిత్తవృత్తులు కలిగిన ఏ భాగవతులు మనకి తారసపడతారో ఆ మహాత్ములు తీర్థాలుగా భావించి సేవించమని పెద్దలు చెప్పి ఉన్నారు. గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర నదులు మనకి సమీపంలో ఉండవు. మరి ఎలా తరిస్తాము అంటే భాగవతులను సేవించడం వలన తీర్థాలు సేవించిన పుణ్యం వెంటనే కలుగుతుందట. భాగవతులు తీర్థాలు అంటే వారు మనకు అదృష్టము. అలాంటి తపస్సు పుణ్యము ఆర్జించి ఉంటేనే మనము భాగవతులతో సంఘం లభిస్తుంది మనకు. ఆ భాగవతుడి హృదయం ఏంటంటే నిరంతరం పరమాత్మను ప్రేమించడమే తన పని. అలాగే చిత్తములో నెలకొని ఉన్న మమకారము, ఆసక్తి అంతయు సమస్త పదార్థముల నుండి పూర్తిగా తొలగి కేవలం ఒక్క తన ప్రియమైన భగవంతుడిపైన సంలగ్నము కావలేను. ఈ స్థితియే అనన్యమైన ప్రేమ అనబడను. అది ప్రేమకు నిర్వచనం. ప్రేమకది గ్యూట్రాయి నారద మహర్షి వారు చెప్పిన సూత్రం.
నీకు అసలు ఇతర దేవతలు ఉన్నారా, వాళ్ళ పూజా విధానాలు ఏమిటి, చేస్తే ఏ ఫలితాలు వస్తాయి, స్వర్గం ఉందా నరకం ఉందా, ఇతరత్ర ఉత్తమ లోకాలు ఉన్నాయా, అక్కడికి పోవాలంటే ఏం చెయ్యాలి, ఏం పొందాలి, అక్కడికి వెళ్ళి ఏం అనుభవించాలి, ఎక్కడనైనా అనుభవించాలి, ఈ విషయాల మీదకి మనసు పోతుంది అంటే పరమాత్మకు నీ హృదయంలో స్థానం లేదని చెప్తున్నారు నారద మహర్షి వారు ఇక్కడ. మరి ఎలాగా, ఏది భక్తి? నీ మనసుకి రేయింబవళ్ళు పరమాత్మను ప్రేమించాలని తపన తాపత్రయం. రేయింబవళ్ళు పరమాత్మను ప్రేమించాలి, పరమాత్మకు సేవ చేయాలి, పరమాత్మ పరమాత్మ పరమాత్మ, ఆయన మీద తప్ప ఇతరత్ర దేవతలపైన, ఇతరత్ర వస్తు సంచయం పైన, ఇతరత్ర పదార్థాలపైన, స్వర్గ నరకాలపైన, ఇతరత్ర ఉత్తమ లోకాలపైన, ఉత్తమ గతులపైన, చివరికి మోక్షం మీద కూడా నీకు మనసు వెళ్ళకూడదు. రేయింబవళ్ళు పరమాత్మతో ప్రేమలబడి ఉండి పరమాత్మకు దాస్యము చేయడమే అనన్య భక్తి అని నారద మహర్షి వారు ఈ సూత్రంలో మనకు సెలవిస్తున్నారు. కాబట్టి భాగవతుల లక్షణం ఏమిటి? స్వామిని ప్రేమించడము, స్వామికి సేవా కైంకర్యాలు చేయడము, భాగవతులతోటి సంగము కలిగి ఉండడం, భాగవతులను సేవించడం. వాళ్ళు ఏం చేస్తారంటే నీకు ప్రియమైన వాడు ఎవడో వాడి కథలే వాళ్ళు కూడా వినిపిస్తారు. నీకు ఎవరు ప్రియమైన వాడో, నీ మనసును దోచుకున్నవాడు, నిన్ను ఆకర్షించిన వాడు, నీవు ఎవరి ప్రేమలో అయితే పడ్డావో వాడి గుణగణాలే భాగవతులు నిత్యము పారాయణ చేస్తూ ఉంటారు, గానము చేస్తూ ఉంటారు. కాబట్టి నీవు చేయాల్సింది ఏమిటంటే పరమాత్మను ప్రేమించడము, స్వామికి సేవా కైంకర్యాలు చేయడము, భాగవతులను సేవించడము. పరమాత్మ ఎడల అనన్యమైన భక్తి అంటే నారద మహర్షి వారు ఏదైతే పరమ ప్రేమ అమృత స్వరూపం అని చెప్తున్నారో ఆ ప్రేమ నీకు పరమాత్మ ఎడల అనన్యంగా అలా కుదురుకోవాలంటే నీవు చేయాల్సింది అదే, పరమాత్మను ప్రేమించగలగడము, భాగవత సేవ, భాగవత సంగము. తద్వారా అనన్యమైన భక్తిలో లేదా ప్రేమలో పరమాత్మతో నీవు పడిపోతావు. అదే వైష్ణవ లక్షణం. అలాగే ఇంకా నారద మహర్షి వారు భక్తికి సంబంధించి భాగవతుడికి ఇంకా ఏమేమి సూత్రాలు సెలవిస్తున్నారు, నారద భక్తి సూత్రాలు తర్వాత వీడియోస్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మం రక్షిత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.